సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
ఉందని నమ్ముతున్నాము కానీ ఆ స్వర్గానికి మార్గం ఏంటో తెలియదు. మన యొక్క పాపాలు పోతాయని చూస్తున్నాము కానీ మన పాపాలు ఎలా పోవట్లేదో మనకు అర్థం కావు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు యేసు క్రీస్తు ప్రభువు మన కొరకు ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చి మనందరి పాపాల నిమిత్తము ప్రాణం పెట్టి మన కొరకు రక్తాన్ని చిందించి తిరిగి మూడో దినాన్ని లేచాడండి.
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ క్రీస్తుని నేను కలిగి ఉన్నానండి. ఈ రోజు మీకు కూడా ఆ వార్త వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వార్తని విని మీ యొక్క హృదయాన్ని దేవుని వైపు త్రిప్పాలని ప్రభుపేట మీకు మనవి చేసుకుంటా ఉన్నాను.
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై
మీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, రోగం వచ్చినా నా యేసు క్రీస్తుని ఒకసారి తలుచుకుంటే నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడమ్మా. నీ జీవితంలో
మనకంటే
మా మామయ్య బతకాలి, ఎంత డబ్బైనా పర్వాలేదు నేను ఖర్చు పెడతానంటుంటే డాక్టర్లు ఒకటే చెబుతున్నారండి. ఏమని? అయ్యా మరి మేము వర్క్ మేము చేస్తున్నాం కదా, మరి మీ మామయ్యని మా సాయి సత్యలో మరి బ్రతికించాలని మేము ఆరాటపడుతున్నాం, మరి కానీ మా ప్రయత్నం మేము చేస్తున్నాం, కానీ దేవుని దయా అన్నారట. మరి దేవుడు అంటే నాకు తెలియదండి, ఆ దేవుడు ఎవరు అన్నది నాకు తెలియదు. కానీ మరి నేను చనిపోయాడు, చీటల రెడ్డి గారు చచ్చిపోయాడు, చీటని చచ్చిపోయాడు, ఆయన చాలా సీరియస్గా ఉందట అందరూ అనుకున్న స్థితిలో మరి నా అక్క, నా తోబుట్టు, మరి నా చిన్నపాపనిచ్చిన మా ఏపరాలు తోబుట్టు, మరి ఆమె కొవ్వారండి కాకినాడ దగ్గర, ఆమె మరి నా కోసం ప్రభువా తండ్రి నా బిడ్డకి కొడుకు లేడు, తండ్రి లేడు, చిన్నప్పుడే మరి తండ్రి చనిపోయాడు, మరి పిల్లని చేసుకున్న తర్వాత మామయ్య తండ్రిగా ఉంటున్నాడు, ఏజెన్సీ ప్రాంతం అంతా కొన్ని లక్షలు పెట్టుబడి పెట్టి మరి వ్యాపారం చేస్తున్నారు, మరి ఈ బిడ్డ మరి నా తమ్ముడు చనిపోయాడని మరి డాక్టర్లు అంటున్నారట. ప్రభువా యేసయ్యా నా కుటుంబంలో నువ్వు ఎన్నో కార్యాలు చేసావు, ఎన్నో అద్భుతాలు చేసావు, ఎన్నో మహత్కార్యాలు చేసావు తండ్రి, కానీ మరి నా తమ్ముడు బ్రతికించాలి, బ్రతికించాలి ప్రభువా. డాక్టర్లు అయితే సీరియస్ అన్నారట, చనిపోతారన్నారట. ప్రభువా ఎవరో మరి దిక్కు ప్రభువా, నువ్వు నాకు మరి ఎన్నో చేసిన దేవుడు తండ్రి, నువ్వు నా తమ్ముడు బ్రతికించాలి, బ్రతికించాలి, బ్రతికించాలని కన్నీటి ప్రార్థన చేస్తున్నట్టండి. ఇవన్నీ నాకు తెలియదు. మరి సీరియస్ సీరియస్ అంటే 4 రోజులు కోమాలో ఉన్నానట. కోమాలో నుంచి 4 రోజులు బయటకు వచ్చి.
అర్పించితివి.
నీలో నిలిచి ఉండుటే మా భాగ్యము.
నీ కొరకై జీవించెదము.
మహిమ కలుగునుగాక. నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును.
సంఘమును కాపాడుటలో కాపరులుగా మీరున్నారు. సువార్త పాడుటలో సిద్ధపడిన సైన్యం మీరు.
యేసుక్రీస్తు ప్రభువు వారి భూలోకానికి వచ్చింది. ప్రజలందరూ చేసిన పాపాన్ని బట్టి వారికి శిక్ష ఉంది కాబట్టి, తీర్పు ఉంది కాబట్టి, వాళ్ళు పాతాళానికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది కాబట్టి దాని నుంచి తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ భూలోకానికి ప్రత్యక్షమయ్యారు. నమ్మిన వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా.
మీ.